Welcome to my channel. ఈరోజు చికెన్ కర్రీ చూపిస్తున్నాను. ఒక వెడల్పు లాంటి గిన్నె పెట్టుకోవాలి. అందులో సన్నగా కట్ చేసుకోవాలి ఉల్లిగడ్డలు. అందులో వేసుకోవాలి బోవాన్లో కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి బోవాన్లో అందులోనే వేసుకోవాలి. చికెన్ శుభ్రంగా కడిగి పెట్టుకొని చికెన్ కూడా బోవాన్లోనే వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్టు, రుచికి తగ్గ కారం పొడి, కొద్దిగా సాల్ట్, రుచికి తగ్గ సాల్ట్, ఇవన్నీ కలుపుకోవాలన్నమాట. పొయ్యి మీద పెట్టకముందే కలుపుకోవాలి బోవాన్లో. ఇలాచి పౌడర్ కూడా వేసుకోవాలి కొద్దిగా, కొద్దిగా పసుపు. ఇవన్నీ బాగా పట్టియాలన్నమాట చికెన్కు. 2 కప్పుల ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ కూడా కలుపుకోవాలి, సాజీరా కూడా. ఇప్పుడు ఇవన్నీ కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ పైన పెట్టుకొని మూత పెట్టుకోవాలి. సిమ్లో పెట్టి కర్రీ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపి చూద్దాం. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగంటుతుంది. ఇది పౌడరు కాజు బాదం అన్నమాట. ఇది కొబ్బరి గసాలు అనమాట, ఈ పేస్ట్ ఇది. ఇవన్నీ వేసి కలుపుకోవాలి. ఇది ఏంటంటే ఇది చికెన్కు అన్నీ ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కలిపి హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకున్న తర్వాత నానిన తర్వాత టేస్ట్ బాగుంటుంది. కొన్ని వాటర్ కూడా వేసుకోవాలి కొద్దిగా లూజ్ కావడానికి, ఎందుకంటే కొబ్బరి గసాలు కాజు బాదం వేసినాం కదా. కొద్దిగా ధనియాల పొడి అవన్నీ వేసిన తర్వాత కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి, కొద్దిగా లూజ్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ కర్రీ రెడీ అయ్యింది. మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.